సరస్వతి అమ్మవారి పూజ అనేసరికి మనకి పిల్లల చదువే గుర్తొస్తుంది. అంటే మన పిల్లలు చదువులో ముందుకు రావటానికి, మెరుగుపడడానికి సరస్వతి అమ్మ కృప ఖచ్చితంగా ఉండాలి. అంటే పూజలు చేసేస్తే సరిపోతుందా? మనం పాస్ అయిపోతామా అని పిల్లలు అడిగితే కనుక, చదివేస్తే పాస్ అయిపోతామా అని కూడా క్వశ్చన్ రావాలి. ఎందుకంటే మనం ఎంత చదివినా దాన్ని గుర్తుకు పెట్టుకునే జ్ఞాపక శక్తి మనకు కావాలి. అది అందించే అమ్మ సరస్వతి అమ్మ. మనం ఎన్ని పూజలు చేసినా కూడా మన మనస్సు ఆమె యందు ఉంచి అమ్మకు ప్రతిరోజు పిల్లలకి నేర్పించాలి. అమ్మకి ఒక పువ్వు సమర్పించి, అమ్మ నన్ను నా వెంటే నువ్వు ఉండి, నేను ప్రతీ పరీక్షలో, ప్రతీ చదువు నేను చదివే ప్రతి అక్షరంలో నీవే కొలువై ఉన్నావని నమ్మి చదువుతున్నాను. నన్ను ముందుకు నడిపించు తల్లి అని పిల్లల్ని దండం పెట్టుకోమని ప్రతిరోజు చెప్పాలి. వసంత పంచమి అని ఈరోజు పూజ చేయడం కాదు, ప్రతిరోజు చేపించాలన్నమాట పిల్లల చేత. అలాగా నేను ఆ అమ్మవారికి అలా దీపం వెలిగించి నేను చేయలేదు, మా పాప చేత నేను దీపం వెలిగించే చేశాను. నేను మంత్రాలు చదువుతూ అమ్మవారికి పుష్పాలతో పూజ చేయమంటే మా పాప పూజ చేసింది. అలాగే పూజ వసంత పంచమి పూజ మా పాప చేత అయితే నేను చేపించాను. మా పాపలు ఇద్దరూ కూడా ప్రతిరోజు ఆ సరస్వతి అమ్మవారికి దండం పెట్టుకొని సరస్వతి నమస్తుభ్యం చదువుకొని రోజు స్కూల్కి వెళ్తారు. అందరి పిల్లలు కూడా ఇలా నేర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.